అమ్మవారి దగ్గర పది రోజుల పాటు నవరాత్రుల యందు పూజ కావించినటువంటి అమ్మవారి కలశం ఈరోజు వెండి కలశం ఈరోజు అందరి ముందు వేలపాట జరగబోతున్నది. ఉత్సవ సమితి వారి పాట పదకొండు వేల రూపాయలు, పదకొండు వేల రూపాయలు, పదహైదు వేలు పేరు పొందే నాగరాజ్, పదహైదు వేలు, పదహైదు వేలు పొందే నాగరాజ్. ఇరవై ఒకటి కునిగిరి నాగరాజు, ఇరవై ఐదు ఎండి బసవరాజ్ స్వామి, యాభై వేలు వాల్మీకి మహాదేవ్, యాభై వేలు వాల్మీకి మహాదేవ్, యాభై ఐదు వేలు కునిగిరి నాగరాజు గారు, యాభై ఆరు విట్ట రమేశయ్య, యాభై ఆరు విట్ట రమేశయ్య, అరవై ఎండి బసవరాజ్ స్వామి, అరవై అరవై ఒకటి కునిగిరి నాగరాజు గారు, అరవై. లైటింగ్ ఇక్కడ ఉంది, మీరు కనిపించడం లేదు, ఇక్కడ పెట్టి పర్లేదు. అరవై రెండు వేలు వాల్మీకి మహాదేవ్, అరవై ఐదు విట్ట రమేష్ గారు, అరవై ఆరు దిలీప్ దోకా గారు, డెబ్బై వేలు కునిగిరి నాగరాజ్ గారు, డెబ్బై రెండు వేలు వాల్మీకి మహాదేవ్ గారు, డెబ్బై రెండు వేలు వాల్మీకి మహాదేవ్ గారు, డెబ్బై ఐదు విట్ట రమేశయ్య గారు, డెబ్బై ఐదు విట్ట రమేశయ్య గారు, ఎనభై వేలు కునిగిరి నాగరాజ్ గారు. ముందుకు రావాలందరూ కూడా. అమ్మవారి యొక్క వెండి కలశం, వెండి ఒకసారి చూడండి, ఒకసారి చూపించండి. వెండి కలశము తూకంలో ఎటువంటి తేడా లేదు, ప్యూర్ క్వాలిటీ ఉంది, ఏం భయం లేదు దాంట్లో. అమ్మవారి ముందు పెట్టినది దాదాపు పది రోజుల పాటు ఐదు మంది పూజారులు స్వాములు పూజ చేసినటువంటి మహిమలు కలిగినటువంటి అమ్మవారి ముందు పూజ చేసినటువంటి ఎనభై వేలు కునిగిరి నాగరాజు గారు, ఎనభై వేలు కునిగిరి, లక్ష రూపాయలు అంతే కదన్నా, లక్ష రూపాయలు వాల్మీకి మహాదేవ్ గారు, లక్ష రూపాయలు వాల్మీకి మహాదేవ్ గారు, ఒక లక్ష ఒక వెయ్యి కునిగిరి నాగరాజు గారు, ఒక లక్ష ఒక వెయ్యి కునిగిరి నాగరాజు గారు, ఒక లక్ష ఒక వెయ్యి కునిగిరి నాగరాజు గారు. కాసేపు గ్యాప్ ఇద్దాం, ఒక్కసారి వెండి కలశం మరొకసారి చూడండి. ప్యూరిటీలో మన ఆదోని చరా బజార్ చాలా ఫేమస్. మన ఆదోనిలోనే తయారు చేయించినటువంటి వెండి కలశము.
లక్ష ఐదు వేలు కామాక్షి వెంకట్, లక్ష ఐదు వేలు కామాక్షి వెంకటరమణ. చూపించినావా? అందులో ప్రతిరోజు పూజ చేసినటువంటి వెండి కన్నా విలువైనటువంటి ధాన్యం కూడా అందులో ఉంది. మన ఇంటికి పోయినంత మాత్రాన ఆ బియ్యం మన ఇంట్లో పెట్టుకుంటే మన ఇంట్లో ధాన్యానికి కొదువే ఉండదు, అదైతే పక్కా. అమ్మవారి ఆశీస్సులు అందులో పూర్తిగా ఉంది. లక్ష ఐదు వేలు వెంకటరమణ కామాక్షి, కామాక్షి వెంకటరమణ లక్ష ఐదు వేలు. మీరు చప్పట్లు కొడితే మిగతా వాళ్ళు కూడా ఆనందం ముందుకు వస్తారు. లక్ష ఐదు వేలు వెంకటరమణ, లక్ష ఐదు వేలు. ఇంకా లక్ష ఐదు వేలు అన్న వచ్చే మాధవ్ గారు, బీజేపీ పట్టణ అధ్యక్షులు వారు
టౌన్ ప్రెసిడెంట్ వచ్చే సంవత్సరం జిల్లా కోరికలు అమ్మవారి కృప వల్ల.
లక్ష ఆరు వేలు, లక్ష ఆరు వేలు ఒకటోసారి, లక్ష ఆరు వేలు ఒకటోసారి. వాల్మీకి మహాదేవ్ గారు ఒకటిన్నర.
నిదానంగా, ఏం తొందర లేదు, మళ్ళా దొరకదు. ఆంజనేయ స్వామికి, నవదుర్గే మాతకి, లక్ష్మమ్మ మాతాకి, భవానీ మాతాకి, బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, సంభాజీ మహారాజ్ కి.
జై జై
మన యొక్క కార్యక్రమం ఉండి కలిసాం సార్, ఉండి కలిసాం దక్కించుకున్నటువంటి మన వాల్మీకి మహాదేవ్ గారికి మన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్న విధంగా ఉండి ఉండి దక్కించుకున్నటువంటి కామ్లే ముఖేష్ గారికి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒకసారి గట్టిగా వాళ్ళకి జయకారం చేద్దాం. జై శ్రీరామ్, వారికి ఆ అమ్మ యొక్క అమ్మ యొక్క ఆశీర్వాదాలు, కుటుంబం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఉత్సవ సమితి కోరుతున్న కూడా వారు ఈ విధంగా పాల్గొవాలని చెప్పి ఉత్సవ సమితి తరఫున మరీ మరీ కోరుతున్నాం.
జై శ్రీరామ్,
అందరికీ జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై భవానీ, జై భవానీ, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. విజయదశమి శరన్నవరాత్రుల ఆధ్వర్యంలో ఉత్సవ సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఈరోజు చివరి అంకానికి ప్రారంభమవుతుంది. ఈరోజు ఊరేగింపు కార్యక్రమం బన్నీ మహంకాళి దేవ దేవాలయం దగ్గర నుంచి ఈ యొక్క ఉత్సవం ప్రారంభమవుతోంది. ఈ సమ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసిన వారందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
డీజే మహేష్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భవానీ.
మన యొక్క కార్యక్రమం ఉండి కలశం సార్, ఉండి కలశం దక్కించుకున్నటువంటి మన వాల్మీకి మహాదేవ్ గారికి మన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్న విధంగా ఉండి ఉండి దక్కించుకున్నటువంటి కామ్లే ముఖేష్ గారికి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒకసారి గట్టిగా వాళ్ళకి జయకారం చేద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
వారికి ఆ అమ్మ యొక్క అమ్మ యొక్క ఆశీర్వాదాలు, కుటుంబం ఆయుర్వేదంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఉత్సవ సమితి కోరుతున్న కూడా వారు ఈ విధంగా పాల్గొవాలని చెప్పి ఉత్సవ సమితి తరపున మరీ మరీ కోరుతున్నాం. అందరికీ జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
దయచేసి సభ్యులు కొంచెం జాగ్రత్త కింద దిగండి.
చేయండి డీజే.